మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకరావు. చాలా మందికి చాలా సారీ రిపీట్ చాలా మంది మోకాళ్ళ నొప్పితో బాధపడుతుంటారు. అసలు ఎందుకు వస్తుంది, దీనికి ఎలాంటి ట్రీట్మెంట్ అవైలబుల్ ఉంది, అలానే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, వీటిపై మనకి అవగాహన కల్పించడానికి ఈరోజు మనతో పాటు డాక్టర్ అమిత్ రెడ్డి గారు ఉన్నారు, senior consultant ortho surgeon. So ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం. Yes, I'm Doctor Amit Reddy, orthopedic surgeon from Yashoda Hospital, Hitech City. So glad to be here. నా మోకాలు నొప్పి అనేది చాలా జనరిక్ టర్మ్. మోకాలు నొప్పి అనేది సవా లక్ష కారణాలతో రావచ్చు. ఆ, ఒక్కొక్కసారి ఏ కారణం లేకుండా కూడా రావచ్చు. నా ఈ మోకాలు నొప్పి మనకు ఒకవేళ వస్తుందంటే అసలు ఫస్ట్ అది ఎందుకు వస్తుంది, దేని మూలాన వస్తుందని తెలుసుకోవడం ఇంపార్టెంట్. The same time మోకాలు నొప్పి కూడా అంటే ఇప్పుడు ఏదో మనం పని చేసాము, స్ట్రెయిన్ ఎక్కువైంది వచ్చిందంటే that's different thing. అంతే తప్పితే ఏ పని లేకుండా, ఏం చేయకుండా, స్ట్రెయిన్ లేకుండా వస్తుందంటే that's different thing. So ఒక మోకాలు నొప్పి అనేది వచ్చినప్పుడు as a patient you always అంటే first find the root cause, అసలు ఎందుకు వస్తుంది అని. ఎందుకంటే మనకు ఒక కాజ్ అనేది తెలిస్తే అది రాకుండా మనం దాన్ని ప్రివెంట్ చేసుకోవచ్చు. నా సపోజ్ ఈ మోకాలు నొప్పి అనేది మనం వేరియస్ క్లాసిఫై చేయొచ్చు ఎందువల్ల వస్తుంది అన్నది. ఒకటి ఇంజురీస్, ఇప్పుడైనా దెబ్బ తాకింది అనుకోండి రావడం అది సహ- ఆ, సహజం. అది ఫ్రాక్చర్స్ అయినప్పుడు అలాంటి సిచ్యుయేషన్లో నా మోకాల్లో తొడ ఎముక, కాలు ఎముక ఇవి రెండు కలిపితే మోకాలు. అదే కాకుండా మోకాలు చిప్పు ఉంటుంది. నా ఇవన్నీ కాకుండా కొన్ని వేరే స్ట్రక్చర్స్ కూడా ఉంటాయి. లిగమెంట్స్ అనేటివి ఉంటాయి, మెనిస్కస్ అంటాము. ఇదేంటంటే ఈ రెండు ఎముకల మధ్యలో ఒక షాక్ అబ్జార్బర్ లా పనిచేస్తుంది. సో ఇవన్నీ కూడా స్ట్రక్చర్స్ ఉంటాయి. సో ఇవన్నిట్లో కూడా ఏదైనా డ్యామేజ్ అవుతుంది అనుకోండి, అలాంటప్పుడు రావచ్చు. నా ఈ డ్యామేజ్ అనేది అగైన్ మళ్ళీ టూ థింగ్స్, ఏజ్తో డిజనరేటెడ్ అంటే వేర్ అండ్ టేర్ వల్ల రావచ్చు, ఆర్ ఎనీ ఇంజురీస్ వల్ల కూడా రావచ్చు.
ఓకే.
ఇవి పక్కన పెడితే కొన్ని కీళ్ళవాతాలు, రుమటాయిడ్ ఆర్థరైటిస్, యాంకిలోజింగ్ స్పాండిలైటిస్ లాంటి మల్టిపుల్ ఇవి ఉంటాయి. ఇవన్నిట్లో మన బాడీ ఇమ్యూన్ సిస్టమ్ ఈ కార్టిలేజ్ని డ్యామేజ్ చేయడం అనేది జరుగుతుంది. సో అలాంటి సిచ్యువేషన్లో కూడా ఈ పెయిన్ అనేది రావచ్చు.
ఓకే.
సో పెయిన్ వచ్చినప్పుడు ఫస్ట్ అసలు అది what is the root cause అన్నది మనం కనుక్కోవాలి. సో that మనం దాన్ని ఆప్టిమల్గా డయాగ్నోస్ చేసి ట్రీట్ చేసుకోవచ్చు.
ఓకే, అంటే డాక్టర్, మనకి ఈ నీ పెయిన్స్కి సంబంధించి ఎలాంటి ట్రీట్మెంట్ అవైలబుల్ ఉంది?
నా knee pain అనేది చెప్పాను, మల్టిపుల్ టైప్స్లో రావచ్చు. సో అజ్యూమింగ్ ఇప్పుడు ఒక కీళ్ళవాతమే అనుకుందాం. అలాంటప్పుడు ఏమవుతుంది? ఫస్ట్ జనరలైజ్ జాయింట్ పెయిన్స్, ఏ కారణం ఏ పని లేకుండా జాయింట్ పెయిన్ రావడము, ఉదయం నిద్ర లేసినప్పుడు జాయింట్ స్టిఫ్గా ఉండడము, ఆర్ ఇమి ఫింగర్స్ టైట్నెస్ లాంటిది ఉండడము, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఆర్ జాయింట్స్ స్వెల్ అయిపోవడం. నా ఇలాంటిది ఏదైనా ఉంటే కనుక మనం దాన్ని ఐడెంటిఫై చేసి ఎలాంటి కీళ్ళవాతం వల్ల వస్తుందో చెక్ చేసుకోవడము. అండ్ దాని తగ్గట్టు మనకు మల్టిపుల్ మెడికేషన్ ఆప్షన్స్ ఉన్నాయి ఇవాళ డేట్లో. దేంతోనైతే మనం దాన్ని ఇంప్రూవ్ చేసుకోవడమే కాకుండా ఫర్దర్ డ్యామేజ్ అనేది కాకుండా మనం ట్రీట్మెంట్ తీసుకోవచ్చు.
ఓకే, అంటే డాక్టర్, ఫస్ట్ నుండే మనం ఈ మోకాళ్ళ నొప్పుల బారిన పడకుండా ఉండడానికి రొటీన్ లైఫ్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటారు?
So prevention is better than cure always. మనం ఎప్పుడు కూడా ఒక proper life style or life style habits follow అవ్వడం అనేది ఇంపార్టెంట్. సో that ఆ సిచ్యువేషన్ అనేది రాకుండా మనం అవాయిడ్ చేసుకోవచ్చు. నా ఇలాంటి చూసుకుంటే main weight weight management, obesity is directly correlated with ఈ మోకాల్లో త్వరగా అరిగిపోవడం కానీ, జాయింట్స్ త్వరగా అరిగిపోవడము అండ్ నొప్పి రావడము. రెండోది ఇంజురీస్ అయినప్పుడు సరైన విధానంలో ట్రీట్మెంట్ తీసుకోవడము, ఈ కీళ్ళవాతం లాంటివి ఉన్నప్పుడు దావిటికి ప్రాపర్గా ట్రీట్మెంట్ తీసుకోవడం. ఇవి ట్రీట్మెంట్ పక్కన పెడితే, ఇదే కాకుండా మజిల్ స్ట్రెంథనింగ్ ఒకటి. అంటే మ్యాక్సిమం మనం చూసేది ఇవాళ డేట్లో నెగ్లెక్ట్ చేసేది చాలా మందికి ఉంటే మేము పెద్దవాళ్ళం అయిపోయాము, ఇప్పుడు ఎక్సర్సైజ్ ఏం చేయాలి, వాకింగ్ చేస్తే చాలు ఇలాంటిది. కానీ the most important thing is muscle strengthening. మన మజిల్స్ అనేది ఎస్పెషల్లీ థై మజిల్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం కూర్చొని లేవాలన్నా, మెట్లెక్కి దిగాలన్నా, ఏది చేయాలన్నా కూడా ఈ థై మజిల్ స్ట్రెంత్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ఏజ్తోని న్యాచురల్ కూడా మనకు మజిల్ వేస్టింగ్ అంటాం, అంటే కండ పల్చబడిపోవడం అనేది, వీక్ అవడం అనేది జరుగుతుంది. అలాంటి సిచ్యువేషన్లో మీరు కూర్చొని లేవాలన్నా, నడవాలన్నా, ఇలాంటి ఏది చేయాలన్నా మన మోకాల పైన నార్మల్ కంటే ఎక్కువ స్ట్రెయిన్ పడి ఈ డ్యామేజ్ are wear అనేది తొందరగా అవుతుంది. సో అందుకే conditioning exercise, muscle strengthening exercise ఇవి చాలా ఇంపార్టెంట్. సో ఏజ్ రావడంతో ఇప్పుడు నేను ఎక్సర్సైజ్ చేయాలి అవసరమా అని అనుకుంటారు, కానీ actually it is more important. Me age పెరుగుతున్న కొద్దికి ఎక్సర్సైజ్ చేయడం అనేదే కాకుండా weight training in fact. So osteoporosis అంటారు. నా ఆస్టియో ఆర్థరైటిస్ అంటే ఈ అరుగుదల. ఆస్టియోపోరోసిస్ అనేది ఈ ఎముక లోపల కాల్షియం మాత్రం తగ్గి బోన్ వీక్ అయ్యి ఫ్రాక్చర్స్ కానీ లేకపోతే ఇలాంటి డ్యామేజెస్, డిఫార్మిటీస్ రావడము, ఇలాంటి సిచ్యువేషన్ ఏర్పడే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో కరెంట్ డేటా చూసి మనం కరెంట్ సైంటిఫిక్ స్టడీస్ చూస్తే one of the single most important thing ఈ ఆస్టియోపోరోసిస్ కానీ వీటిని ప్రివెంట్ చేసుకోవడానికి is muscle strengthening and weight training exercise. So age పెరుగుతున్న కొద్దికి మీరు ఎక్సర్సైజ్ చేయడం అనేది even more important, and not just from a generalize perspective అనేది కాకుండా ఈ జాయింట్ పరంగా కూడా it is very important.
Okay doctor, చాలా మంది మోకాళ్ళ నొప్పులు వచ్చినప్పుడు పెయిన్ కిల్లర్ని ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు. సో ఇది మంచి పద్ధతి అంటారా?
అకేషనల్గా ఇప్పుడు పెయిన్ అనేది ఎవరికైనా రావచ్చు. సో యూజువల్గా మేము కూడా ఏం చెప్తామంటే ఒకవేళ మైల్డ్ టు మోడరేట్ పెయిన్ ఉంటే రెస్ట్ తీసుకోండి, నెక్స్ట్ హాట్ ప్యాక్ అలాంటివి పెట్టుకోవడము, ఆర్ ఏదైనా ఇంజురీ వల్ల పెయిన్ వస్తే ఐస్ ప్యాక్ పెట్టుకోవడము. ఇదే కాకుండా మనకు కొన్ని పెయిన్ రిలీవింగ్ జెల్స్ అలాంటివి వస్తాయి, అలాంటివి వాడుకోవచ్చు. నా occasional pain need not worry about it. Pain killers అంటారా, ఇలాంటి ఎప్పుడైనా అకేషనల్ పెయిన్ ఉన్నప్పుడు from a pain relief perspective తీసుకోవచ్చు, నష్టమేం లేదు. అంతే తప్పితే ఇది ఒక హ్యాబిట్ లాగానో లేదా మీకు మరీ అంటే ఈ నొప్పి సివియర్గా ఉండి ఎవ్రీడే పెయిన్ కిల్లర్ తీసుకోవాల్సి వస్తుంది, ఫ్రీక్వెంట్గా తీసుకోవాల్సి వస్తుంది, అలాంటి పరిస్థితి ఉంటే మాత్రం it is not good. ఎందుకంటే any medicine will have certain side effects అనుకోవచ్చు. నా అవి ప్రిస్క్రైబ్ వేలో తీసుకుంటే పర్వాలేదు, కానీ అబ్యూజ్ చేయడం కానీ అది చాలా మంది మన దగ్గర ప్రాబ్లం ఏమవుతుంది, ఇప్పుడు ఒక పేషెంట్ వస్తారు మన దగ్గర, ఫలానా పెయిన్ అంటారు, సరే మీరు ఒక నాలుగు రోజులు ఈ పెయిన్ కిల్లర్ తీసుకోండి, ఏదన్నా తగ్గుతుంది, ఈ లోపు మీకు రికవరీ అవుతుంది అంటారు.
నా తగ్గి బాగానే ఉంది, ఓకే ఫైన్. ఒక్కొక్కసారి ఏదైనా కారణం తగ్గలేదు అనుకోండి, అలాంటప్పుడు మీరు వచ్చి మళ్ళీ చూయించుకోవాలి. కానీ చాలా మంది ఏం చేస్తారు, మళ్ళీ అది ప్రిస్క్రిప్షన్ తీసుకెళ్తారు, మెడికల్ స్టోర్కి వెళ్తారు, ఆ టాబ్లెట్ తీసుకుంటూ ఉంటారు. మాటి మాటికి అయిపోవడము, తీసుకోవడం, అలాంటివి చేశారనుకోండి ఖచ్చితంగా దాంతో ఇబ్బంది అనేది ఉంటుంది. ఈ పెయిన్ కిల్లర్స్ రెగ్యులర్గా తీసుకోవడంతో కిడ్నీ పైన కానీ లివర్ పైన కానీ కొన్ని ఎఫెక్ట్స్ వచ్చి లాంగ్ రన్లో అవి డ్యామేజ్ అయ్యే రిస్క్ అనేది ఉంటుంది.
ఓకే.
చాలా మందిని చూస్తుంటాం, అది ఎప్పుడో ఒక సంవత్సరం కింద రాసిచ్చిన ప్రిస్క్రిప్షన్ పట్టుకుని దాంతోనే ప్రతి నెల పోయి మందులు తీసుకుంటా ఉంటారు. సో అలాంటివి చేయొద్దు, నెగ్లెక్ట్ చేయొద్దు. డెఫినెట్గా అబ్యూజ్ చేసినప్పుడు that will cause the damage.
Okay doctor, అంటే నీ పెయిన్స్ వచ్చినప్పుడు చాలా మంది ఇంట్లో ఏం చేస్తారంటే ఆయిల్ రాసుకోవడం, సో ఈ విధంగా మర్దన చేయించుకోవడం లాంటివి చేస్తూ ఈ పెయిన్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు ట్రీట్మెంట్కి. సో ఈ విధంగా చేయడం ఎంతవరకు కరెక్ట్? అంటే పెయిన్ నుండి రిలీఫ్ రావడం, టోటల్గా దీనికి సొల్యూషన్ రావడమేనా దీని అర్థం?
డెఫినెట్లీ అండి, మనకి పెయిన్ ఉన్నప్పుడు ఫస్ట్ మన intention should be to relief. ఎందుకంటే ఒక పెయిన్తో మనము జీవితకాలం గడపాలంటే కష్టం. సో సిమ్టమాటిక్ రిలీఫ్ పరంగా చూసుకుంటే ఈ మసాజ్ చేసుకోవడం కానీ ఆయిల్ పెట్టుకోవడము ఇవన్నీ కూడా కొంతవరకు మీకు సిమ్టమాటిక్ పెయిన్ రిలీఫ్ అనేది ఖచ్చితంగా ఇవ్వచ్చు, అండ్ చేసుకోవడంలో నష్టమేం లేదు. నా ఇదే పెయిన్ రెగ్యులర్గా వస్తుంది అనుకోండి, అలాంటప్పుడు మాత్రం ఖచ్చితంగా నెగ్లెక్ట్ చేయొద్దు. ఎందుకంటే మనం దాని రూట్ కాజ్ ఐడెంటిఫై చేసి దాన్ని ట్రీట్మెంట్ చేసుకోవడం అనేది ఇంపార్టెంట్. సో that long రన్లో దాంతో వచ్చే వేరే ఇష్యూస్ కానీ ఇలాంటివి రాకుండా ఆపచ్చు.
ఓకే. సో చాలా ఆ, ఇప్పుడు మనం చూస్తే కనుక స్ప్రేస్ అని పెయిన్ కిల్లర్కి ఆ పెయిన్ వచ్చినప్పుడు తగ్గించడానికి స్ప్రేస్ అని, బాంబ్స్ అని ఇవన్నీ రెగ్యులర్గా మనం చూస్తూ ఉన్నాము. చిన్నదానికి పెద్దానికి కూడా రాసేస్తూ ఉంటారు. దీనివల్ల ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందా?
నా మోస్ట్ ఆఫ్ the shelf ఈ పెయిన్ రిలీవింగ్ జెల్స్ కానీ ఇలాంటివి చూసామనుకోండి, ఇవన్నిట్లో కూడా ఒక పెయిన్ కిల్లర్ ఉంటుంది అనమాట, డైక్లోఫెనాక్ అలాంటివి ఆర్ ఈ ఇలాంటివి ఉంటాయి అన్నమాట.
Okay.
సో ఇవన్నీ కూడా మనం స్కిన్ పైన పెట్టుకున్నప్పుడు అక్కడ నుంచి అబ్జార్బ్ అవుతుంది కొంతవరకు. It is much lower in terms as compare to మనం అంటే టాబ్లెట్ మీద చూసుకుంటే. బట్ the same time మరీ ఫ్రీక్వెంట్గా వాడుతుంటే కూడా అది అబ్జార్ప్షన్ అయ్యి కిడ్నీ మీద కానీ ఇలాంటి వాటి మీద ఎఫెక్ట్ అనేది చేయొచ్చు.
ఓకే.
నా ఆయిల్ కానీ ఇది చూసారనుకోండి, అగైన్ వామ్ ఆయిల్ కానీ ఇది పెట్టినప్పుడు ఆ ఏరియాలో ఉన్న మజిల్స్ రిలాక్స్ అవుతాయి. తర్వాత కొంతవరకు నర్వ్ ఎండింగ్స్ నంబ్ అయ్యి కొంతవరకు మనకు పర్సెప్షన్ ఆఫ్ పెయిన్ అనే దాన్ని తగ్గిస్తుంది. అంతే తప్పితే ప్రాబ్లం నయం కాదు. సో మనము సిమ్టమాటిక్గా నొప్పిని తగ్గియచ్చు లేదా ప్రాబ్లమ్ని అడ్రస్ చేయొచ్చు. సో టెంపరీ పెయిన్ ఉన్నప్పుడు పర్వాలేదు, పెయిన్ తగ్గించుకోవడానికి ఇవన్నీ చేసుకోవచ్చు. అలా అని చెప్పి ఇవి లాంగ్ రన్లో చేయడం మాత్రం not advisable.
Okay, thank you so much sir.